రెండు వేల ఇరవై నుంచి భైంసా.
ఇంట్లో పడేసుడు ఇది దాకా చూడలే. ఇది ఫస్ట్ బారు ఇంట్లో వచ్చి ప- పలగొట్టేసుడు, అద్దాలు మొత్తం కిటికీల అద్దాలన్నీ పలగొట్టేసిండు, రాళ్ళ పట్టి కొట్టిండు, ఇంట్లో అన్ని దింగాని చేసేసిండు. ఒక్క వస్తువు తిందామంటే లేకుండా మొత్తం కాసు వక్కలే ఇంట్లో, అన్ని కాసు వక్కలే ఇంట్లో మొత్తం. ఫోటోలు, దేవుళ్ళ ఫోటోల కాడికెళ్ళి తొక్కి తొక్కి ఇట్లా కాళ్ళ కింద వేసి నలిచేసిండు, ఏం బి లేకుండా.
భయపడి వెళ్ళిపోయినాం. ఇక గంత తెల్లని దాకా తోవడం బాధ కాదు మాకు. మా పిల్లలు మేము ఎట్లున్నామో అసలు మేము ఎట్లా బయట పడ్డామో బతికి మాకు అసలు ఏం తెలియలేదు, అట్లా అయిపోయింది. బాగా ఇట్లా బండలేసుడు, మళ్ళీ తర్వాత సిలిండర్లు ముట్టించి పెట్టిండ్రు. మరి అయితే కొత్త బండి, మరి నెలనైతుంది బండి కొనుక్కొని, బండికి సిలిండర్ కట్టిండ్రు, బండి కాలిపోయింది మొత్తం. ఇట్లా తల్వార్లతో లోపట్లకి ఇట్లా గుచ్చుడిగా. ఎవరున్నారు ఇక్కడ రెంట్కున్నారు, ఇంట్లో ఐదారుగురు ఫ్యామిలీస్ ఉన్నాయి. ఓ డోర్ వెళ్తే ఐదారుగురు ఫ్యామిలీలు ఖతం అయిపోతాయి ఇట్లా అనుడు. మేమున్న దానికే మా మేమున్న రెంట్కున్న దాని పక్కకే కిటికీకే సిలిండర్ కట్టి పెట్టేసిండ్రు. మళ్ళీ ఇంట్లో మొత్తం మంటలచ్చుడు, ఇక బండి గాల కొట్టేసిండ్రు. మళ్ళీ ఏమనుడు, కొత్త బండి ఎవరో కొట్టుండ్లి కొట్టుండ్లి అన్నాడు. ఎంత మాకు అసలు బయట వెళ్ళేటట్లా కూడా ఛాన్స్ ఇవ్వలేరు.
ఆ రోజు ఇక్కడ వాళ్ళు ప్లానింగ్ ప్రకారంగా ఇక్కడ దింగాన్ చేశారు. దింగాన్ చేసిన తర్వాత ఏమైందంటే రాత్రి అంతా దింగాన ఇట్లా అగ్గి అగ్గి ఇట్లా కలకలలాడుతున్నది అగ్గి, పెట్రోల్ బాంబులు అన్నీ. ఎక్కడ ఎవ్వరు ఏ టీఆర్ఎస్ నేత కూడా రాత్రి రాలేదు. రాత్రి అంతా పన్నెండు గంటలు ఇట్లా అక్కడ మేము ప్రాణాలు ఇట్లా మా ప్రాణాలు అనేటి ఇట్లా అరచేతిలో పెట్టుకొని ఉన్నాము. ఎవరు రాలేదు అక్కడ. ఏరియాలో మాకేమో ఇరవై ఆరు పిల్లగాళ్ళకు అరెస్ట్ చేశారు. ఒకరోజు పదిహేనుకు, ఒకరోజు ఎనిమిది, మళ్ళీ ఇంకా సెకండ్ థర్డ్ లిస్టులో ఏమో పదిహేను పిల్లగాళ్ళకు, పదమూడు పిల్లగాళ్ళకు, మొత్తము ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మందికి అరెస్ట్ చేశారు. అక్కడ చేసిన వాళ్ళు అయితే ఎక్కడ వాళ్ళకు మైనార్టీస్ వాళ్ళు ఎక్కడ దొరకలేదు వాళ్ళకు. ఆ రోజుగా మేము చనిపోతాం అనుకున్నాం ఇక అంతేగా, ఇంకొకటి ఏం లేకుండేగా మా ఇదిగా. ఇక్కడ ఎవరిగా మాకు బతికించేటోళ్ళు ఎవ్వరు లేరుగా, అయిపోయింది మా ఇదిగా లాస్ట్ ఇది అని అనుకున్నాం అయిపోయి అంతేగా.
అండగా నిలిచేందుకు వెళ్లిన హిందూ సంఘాల కార్యకర్తలపైనే ఉల్టా కేసులు పెట్టారు.
నన్ను అరెస్ట్ చేసి మొత్తం నువ్వే కార్యకర్తల పేర్లు చెప్పండి అనుకుంటూ బ్లాక్మెయిల్ చేస్తూ, మీ అమ్మని పిలిపిస్తా, మీ నాన్నని పిలిపిస్తా, మీ తమ్ముడిని అరెస్ట్ చేస్తా, ఇలా చేస్తా, నిన్ను అలా చేస్తా. ఆల్రెడీ నాకు థర్డ్ డిగ్రీ జరుగుతున్నది. నాకు గోల్డ్ వీకిర్రు, అలాగే సూదులతో పొడిచిర్రు, నా కాళ్ళ పైన కొట్టిర్రు, ఐసు పెట్టిర్రు, పసుపు పెట్టిర్రు, ట్యాబ్లెట్లు వేయడం, మత్తు ఇంజక్షన్లు వేయడం, ఇలాగ చాలా ప్రయత్నించిర్రు. మళ్ళీ ఇంకా టూ టౌన్ పోలీస్ స్టేషన్ తెచ్చేసి మళ్ళీ థర్డ్ డిగ్రీ మళ్ళీ ఇంకా వేరే రేంజ్లో ఉంటుందో క్రాంతి, ఆలోచించుకో అని చెప్పేసి బెదిరించడం, మా తమ్ముడి పైన కేసు పెడతా అని బెదిరించడం, అమ్మ నాన్నని లోపలేస్తాను బెదిరించడం, ఇలా బ్లాక్మెయిల్ చేశారు.
వాళ్ళు లారీలో వచ్చి కోరగలి ఘటనకు పాల్పడ్డారు. అక్కడ పెట్రోల్ మూత్రం పోసి మళ్ళీ స్త్రీలను అగౌరవపరిచి పది పన్నెండు ఇండ్లు ఆ రోజు దగ్ధం చేయబడ్డాయి. అంత రాత్రి కూడా అక్కడ పోరాడిన వ్యక్తులు హిందువాహిని నాయకులు. ఇక్కడ భూటాన్ నన్ను అనుకొని భూటాన్ సింగ్ను మస్జిద్లో తీసుకుని దారుణంగా హత్య చేయబడ్డది. మళ్ళా రాజీవ్నగర్ నుండి దేవదాస్ అనే వ్యక్తిని కూడా కత్తిపోట్లకు గురైండు. అక్కడ కూడా దారుణంగా ఇది చేయడం జరిగింది.
పట్టుకున్నప్పుడు వంద మంది రౌండప్ అయిపోయింది. వంద మంది రౌండప్ అయిపోయి తలవార్లతో అటాక్ చేసిండ్రు, రాడ్లతో కొట్టిండ్రు. దాదాపు నా నాకు రెండు వందల కుట్లు పడ్డాయి. ఈ మొత్తం అన్ని సర్జరీస్ అయినాయి. ఈడ ప్లేట్ ఉంది, ఈడ ప్లేట్ ఉంది, ఈడ ప్లేట్స్ ఉన్నాయి. మొత్తం ఈ జా మొత్తం నాకు అన్ని ప్లేట్స్.